ఈరోజు అతి ముఖ్యమైన సబ్జెక్ట్ ఇది పవర్ విద్యుత్ శక్తి కరెంటు లేనిదే ఈరోజు ఎవ్వరి జీవితాలు కూడా ప్రతి ఒక్కరి జీవితాలు ప్రతి ఒక్క రంగం పవర్తో ముడిపడింది విద్యుత్ శక్తితో ముడిపడింది దీన్ని ఎంత సమర్థవంతంగా మనం అమలు చేసుకోగలిగితే అంత మెరుగైన జీవన ప్రమాణాలు అదే మరిగా మనకు అన్ని విధాల లాభం జరిగే పరిస్థితి వస్తుంది గత చరిత్ర కూడా ఒక స్లైడ్లో నేను చెప్పిన తర్వాత మొత్తం డీటెయిల్స్ కానీ వస్తాను నెక్స్ట్ ఇది మీరు ఇక్కడ చూస్తే తొంభై ఐదు రెండు వేల నాలుగు నేను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వన్ పాయింట్ జీరో తీసుకొచ్చాం అట్ ది బిగినింగ్ ఈ దేశంలో ఎవ్వరూ చేయకపోయినప్పుడు చేయలేనప్పుడు ఒక్క ఒరిస్సానే పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకొచ్చి ఫెయిల్ అయ్యి వదిలిపెట్టారు అప్పుడు నేను పవర్ సెక్టర్ రిఫార్మ్స్కి వెళ్ళాను ఆ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మళ్ళీ నేను వచ్చే కొందికి నాకు ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత వారసత్వం అప్పుడే టూ పాయింట్ జీరో ఈసారి సోలార్ విండ్ ఇన్నోవేటివ్ పవర్ కోసం ముందుకు పోయాం అవి కూడా ఈ విధంగా వచ్చే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం పంతొమ్మిది ఇరవై నాలుగు ఫినామేల ఇంక్రీజ్ ఇన్ ఫార్ టారిఫ్ నేను ఎన్నికల ముందు చెప్పాను కరెంటు ఛార్జీలు పెంచకుండా వినూత్నమైన ఆలోచనలతో ఏ విధంగా చేయాల చేసి చూపిస్తానని చెప్పాను వీళ్ళు వస్తేనే వి విపరీతంగా పెంచేశారు ఇంకొక పక్కన ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో అప్పులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉన్నాయి ఇప్పుడు నేను డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకా ఎక్కువ అవుతాయి ఇంకొక పక్కన పంతొమ్మిది ఇరవై నాలుగు ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఒక చేతగాని వ్యక్తి ఒక అహంకారంతో విర్రవీగే వ్యక్తి వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేస్తాడో ఇందులో మీరు చూస్తారు ఒక అసమర్థుడు ఒక అహంకారి రెండూ కలిస్తే రాజకీయాలకు ఉండ తగని వ్యక్తి అనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి అలాంటి వ్యక్తి వల్ల సమాజం ఏ విధంగా అతలాకుతలం అవుతుంది అందరికీ ఏ విధంగా ఇబ్బందులు వస్తాయనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది మీరు ఈ ఫ్యాక్ట్ చూస్తే రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ కోరుతున్నాం రాగద్వేషాలకు అతీతంగా ఆలోచించండి ఏదో మీకుండే సిద్ధాంతాలు లేంటే కులమో మతం కాకుండా ఇంపార్షియల్గా మీరు ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది ఎంత నష్టపోయాము వే ఫార్వర్డ్ ఏం చేయాలని కూడా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయ ప్రయత్నం చేస్తాను ఇంకా సజెషన్ తీసుకుంటాం దానిపైన ముందుకెళ్తాం